హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. చింతపండుకి పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. అలాగే చింతపండు గుజ్జుని కూడా ఎక్కువ రోజులు ఉండేలాగా ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. చాలా బాగా యూజ్ అవుతాయండి ఈ వీడియోస్, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చింతపండు గింజల పలంగా తెచ్చుకున్నట్లయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎండలో ఎండబెట్టుకోవాలండి. చింతపండులో తడి అనేది లేకుండా ఒక మూడు రోజులు ఎండబెట్టుకోవాలి. ఇలా చింతపండు ఎండబెట్టడం వల్ల చింతపండులో ఉన్న గింజలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ నేను దబ్బనం పెట్టి తీస్తున్నాను. ఇలా గింజలన్నీ కూడా నీట్గా తీసుకోవాలండి. అలాగే పైన పెంకులు ఉంటాయి కదా, ఆ పెంకులు కూడా నీట్గా తీసుకోవాలి. అలాగే ఈనెలు కూడా నీట్గా తీసుకోవాలి. అప్పుడే మనకి చింతపండు పురుగు పట్టకుండా ఉంటుంది. చింతపండు కొంచెం వెట్టగా లేకుండా డ్రై అయితేనే మనకి ఇలా తీసుకోవటం అవుతుంది. మీ దగ్గర దబ్బనం కనుక లేకపోతే కనుక టూత్ పిక్ పెట్టి కూడా తీసుకోవచ్చు. ఇంకా ఇదైతే చాలా సేఫ్ అండి. టూత్ పిక్ మనకి కుచ్చుకున్నా సరే అంత ప్రమాదం ఉండదు. గింజలన్నీ కూడా నీట్గా ఇలా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత గింజలు కూడా మనకి వేస్ట్ అవ్వదండి, చాలా ఔషధ గుణాలు ఉన్నాయంటారు గింజల్లో కూడా. సో ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, చింతపండు పీస్ అంతా కూడా తీసేసాము నీట్గా, గింజలన్నీ కూడా తీసాము. ఇప్పుడు దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను చూపించిన విధంగా కనుక స్టోర్ చేసుకుంటే చింతపండు కలర్ అనేది మారకుండా ఉంటుంది, చక్కగా ఫ్రెష్గా మంచి కలర్లో ఉంటుంది. సో మనకి ఇది స్టోర్ చేసుకోవడానికి ఒక పాలిథిన్ కవర్ అనేది తీసుకోవాలి. కొంచెం మందంగా ఉండే పాలిథిన్ కవర్ అయితే కనుక ఇంకా బాగుంటుందండి. చింతపండు అస్సలు మనకి కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఇలా కొంచెం టైట్గా పెట్టుకోవాలి కవర్లో, లూజ్ అనేది లేకుండా చింతపండుని కొంచెం బాగా నొక్కి పెట్టేసి పెట్టేసుకోవాలి. ఇలా ప్యాక్ చేసేసుకొని చక్కగా ఈ చింతపండుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. మనకు కావాల్సినంత తీసుకొని మిగిలిందంతా కూడా ఇలా ప్యాక్ చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. సంవత్సరం కాదండి, రెండు సంవత్సరాలైనా సరే పాడవకుండా ఉంటుంది ఫ్రిడ్జ్ కండిషన్ కనుక బాగున్నట్లయితే. సో నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానండి ప్రతి సంవత్సరం. ఇంకా చింతపండు అనేది మనకి ఫ్రెష్గా ఉంటుంది, మంచి కలర్లో ఉంటుంది. చింతపండు ఇలా స్టోర్ చేసుకోవటం వల్ల కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. రెండు సంవత్సరాల పైనే ఉంటుంది ఇలా చేస్తే. సో ఇదంతా కూడా ఇలా ప్యాక్ చేసేసుకొని ప్లాస్టర్ ఏదైనా అంటించేసేయండి. స్టాప్లర్ పిన్నుతోనైతే కొట్టకండి. అందులో ఒకసారి మనకి పొరపాటున కనుక మనం అది తీసే క్రమంలో ఆ చింతపండులో కనుక మిక్స్ అయిందంటే కనుక మనం తినే ఆహార పదార్థాల్లోకి వెళ్ళిపోతుంది. సో అందుకని ఇలాగ ప్లాస్టర్ అంటించండి ఇలాగ ప్యాక్ చేసేటప్పుడు. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో చూడడానికి, మనం బయట నుంచి మార్కెట్ నుంచి తెచ్చామా ఈ ప్యాకింగ్ అనే విధంగా ఉంది. సో ఇలాగ ప్యాక్ చేసేసుకొని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి.
ఇలా అంతా కూడా ప్యాక్ చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే చక్కగా మనకు కావాల్సినప్పుడు తీసుకొని వాడుకోవటానికి బాగుంటుంది. చింతపండుకున్న పీచు ఉంటుంది కదా, ఆ పీచుకు కూడా కొంచెం చింతపండు గుజ్జు అనేది అంటుకొని ఉంటుంది. సో కొంచెం వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేస్తే కనుక ఈ గుజ్జు అంతా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఈ చింతపండు ఈనెలు కూడా వేస్ట్ అవ్వండి. దీంతో మనం గిన్నెలు కడుక్కునే స్క్రబ్ను కూడా తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఇది. అలాగే ఈ చింతపండు గుజ్జుని మనం ఒక వన్ మంత్ అయినా పాడవకుండా కూడా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఈ ఈనెలకు వచ్చిన గుజ్జుతోటి నేను ఈ చింతపండు గుజ్జుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కొంచెం తిక్కుగా తీసుకొని ఈ చింతపండు గుజ్జుని స్టవ్ మీద కొంచెం దగ్గరగా వచ్చేటట్టుగా చేసుకోవాలి. ఇలా కొంచెం దగ్గరగా వచ్చిన తర్వాత కొంచెం ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, ఒక్క హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ వేసేయండి. నేను ఆయిల్ నేను వేయటం చూపించలేదు, కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకొని చక్కగా ఇలా దగ్గరగా కనుక మనం ఇలాగా చేసుకొని స్టవ్ ఆఫ్ చేసామంటే ఈ పేస్ట్ మనకి చక్కగా వన్ మంత్ అయినా పాడవకుండా ఉంటుందండి. మనం పులిహోర చేసుకునేటప్పుడు చక్కగా ఒక టేబుల్ స్పూన్ ఇంత రైస్లో కలుపుకొని పులిహోర పోపు పెట్టేసుకుంటే మనకి పులిహోర రెడీ అవుతుంది. సో చింతపండు గుజ్జుని కూడా మనం ఇదే ప్రాసెస్గా ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు. నేను జస్ట్ ఈనెలకు వచ్చిన గుజ్జు మాత్రమే చూపిస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా చూసుకోండి చింతపండు గుజ్జు. సో ఇది కూడా మనకి ఇలాగా స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో వన్ మంత్ అయినా ఉంటుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.